పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో తిరుమల కొండలపై ఏమి జరిగిందో తెలుసా? భయంకరమైన నీటి కొరత వచ్చింది. అన్ని తీర్థాలు ఎండిపోయాయి. పాపవినాశనం కూడా ప్రవహించకుండా నిలిచిపోయిందంటే నమ్మగలుగుతారా? భక్తులు వేల సంఖ్యలో వస్తున్నారు. కానీ పూజలకైనా, తాగడానికి అయినా నీరుండటం లేదు. ఆలయ అధికారులు, పూజారులు, స్థానికులు అందరూ ఆందోళనలో మునిగిపోయారు. అప్పుడు ఏమి చేయాలి? పరిష్కారం ఏమిటి? పెద్దలు గుర్తు చేసుకున్న ఒక పురాతన సత్యం. తిరుమల నీరు ఎండిపోతే వరాహ స్వామికి యాగం చేయాలి. వెంటనే ప్రత్యేకంగా వరాహ యాగం ప్రారంభించారు. వేద మంత్రాలతో, భక్తుల విశ్వాసంతో, దైవ సమర్పణతో ఆ యాగం సాగింది. ఇంకా ఆ యాగం ఫలితం ఏమైందో తెలుసా? చివరి రోజుననే మేఘాలు కమ్ముకొచ్చాయి. తిరుమలపై వర్షం కురిసింది. నిండుగా, ఆశ్చర్యంగా. తిరిగి పాపవినాశనం జలధారలతో నిండిపోయింది. ప్రతి తీర్థం జీవంతో మళ్లీ నిండిపోయింది. అది వర్షం మాత్రమేనా, లేక దేవుని అనుగ్రహమా? అప్పటినుండి ఒకే మాట అందరూ చెబుతున్నారు: భక్తి ఉంటే భగవంతుడు తప్పకుండా స్పందిస్తాడు.